2028 వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా జాతీయ స్థాయి రైతు సంబరాలు నిర్వహించడానికి ఇప్పటికే దాతలు ముందుకు రావడం జరిగిందండి. మరి యొక్క విషయం ఏమిటంటే, ఈ సంవత్సరానికంటే మా యొక్క కన్వీనర్ అయినటువంటి పెద్దలు, తెలంగాణ రైతు బిడ్డ, గౌరవ శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారి ఆహ్వానం మేరకు మరియు గద్వాల్ పట్టణ వాస్తవాలు గౌరవ కన్వీనర్ గోసాయి హరిప్రసాద్ అన్న గారి ఆహ్వానం మేరకు మరియు రేమట వాస్తవులు ఊరవాకిలి గిడ్డయ్య గారి విజ్ఞప్తి మేరకు 2028వ సంవత్సరానికి ఆరు ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 రూపాయలండి. రెండవ బహుమతిగా ఆ యొక్క 20,000 రూపాయలు ప్రకటించిన వారు గార్లపాటి శంకరయ్య మనవలు దేవాంశ్ నాయుడు గారు, హిమాంశ్ నాయుడు గారు, రామకృష్ణ గారండి. రెండవ బహుమతి 60,000 రూపాయలు జి రామకృష్ణ గారు. మూడవ బహుమతిగా 40,000 రూపాయలు గౌరవ గుమ్మల కురుమూర్తి పొట్టులారి అసోసియేషన్ అండి. నాలుగవ బహుమతిగా 30,000 రూపాయలు సురగోని మోహన్ గౌడ్ గారు. ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు కీర్తిశేషులు పిట్టల నారాయణ గారి కుమారులు పిట్టల రామాంజనేయులు గారు ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు. ఆరవ బహుమతిగా 10,000 రూపాయలు. ఆ యొక్క ఆరుపళ్ళ విభాగానికి చివరి బహుమతి పర్వతాలు గారు, దోమ శ్రీనివాసులు గారు ఆ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగానికి అండి. 2028వ సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అక్షరాల న్యూ కేటగిరీ విభాగానికి 1,00,000 రూపాయలండి. ఆ యొక్క 1,00,000 రూపాయలు ప్రకటించిన దాత ఈవేళ మరియు ఆ యొక్క 19వ తారీఖు నుంచి మొదలుకొని అన్ని దానాల గొప్పదానం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే 2028వ సంవత్సరానికి కూడా 1,00,000 రూపాయలు ప్రకటించినటువంటి కీర్తి శేషులు సత్తూరి భాస్కర్ గౌడ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సత్తూరి నవీన్ గౌడ్ గారు మరియు ఆ యొక్క శివగౌడ్ గారు, భాస్కర్ గౌడ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 1,00,000 రూపాయలండి నేను కేటగిరీ విభాగానికి. రెండవ బహుమతిగా 80,000 రూపాయలు గౌరవ వ్యాపారస్తులు బుల్లెట్ కంచె రాములు గారు మరియు కంచె తిరుపతయ్య అలియాస్ సింహాద్రి గారు రెండవ బహుమతిగా 80,000 రూపాయలండి. మూడవ బహుమతిగా 60,000 రూపాయలు కీర్తిశేషులు బాలస్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తిమ్మరి గారి రాజు గారు, కీర్తిశేషులు భీషన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మహేష్ గారు మూడవ బహుమతిగా 60,000 రూపాయలు. నాలుగవ బహుమతిగా 40,000 రూపాయలు ధూపం సర్వేష్ గారు, జి శంకరయ్య గారు. ఐదవ బహుమతిగా 20,000 రూపాయలు జగదీశ్వరరెడ్డి గారు, ఆర్ కృష్ణారెడ్డి గారు. ఆరో బహుమతిగా 15,000 రూపాయలు కావలి ఎల్లస్వామి అండ్ బ్రదర్స్ అండి. అదేవిధంగానే 2028వ సంవత్సరానికి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగానే అక్షరాల 1,20,000 రూపాయలండి. సహకరిస్తున్నటువంటి దాతలు కీర్తిశేషులు మాసిరెడ్డి గారి జ్ఞాపకార్థం కె కృష్ణారెడ్డి గారు, కె నాగిరెడ్డి గారు, కె శేఖర్ రెడ్డి గారు, కె భరత్ సింహారెడ్డి గారు, కె కార్తిక్ కుమార్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ఫణీందర్ రెడ్డి గారు, కె రేవంత్ రెడ్డి గారు, కీర్తిశేషులు తెలుగు బొల్లెత్తుల హనుమంతు గారి జ్ఞాపకార్థం 1,20,000. రెండవ బహుమతిగా 1,00,000 రూపాయలు కీర్తిశేషులు తెలుగు బొల్లెత్తుల హనుమంతు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బొల్లెత్తుల కురుమన్న గారు అండ్ బ్రదర్స్, బొల్లెత్తుల రాములు గారు, బొల్లెత్తుల ఎల్లన్న గారు. మూడవ బహుమతిగా 20,000 రూపాయలు తిప్పాయిపల్లి ఆంజనేయులు గారు, రాజీవ్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. నాలుగవ బహుమతిగా 60,000 రూపాయలు ప్రమోద్ రెడ్డి గారు, కంబలాపురం, పగడాల కృష్ణ గారు, వైశాఖపురం అండి. ఐదవ బహుమతిగా 40,001 రూపాయి గార్లపాటి రవీందర్ గారు అండ్ సన్స్ నవీన్ నాయుడు గారు. ఆరో బహుమతిగా 20,001 రూపాయి డాక్టర్ వీరేష్ పామాపురం నాటవెల్లి వాస్తవులు ఆ యొక్క సీనియర్స్ విభాగానికి ఆరో బహుమతిగా 20,000 రూపాయలని. ఓకే, సహకరించి మొదటి జత వారు బయలుదేరాలని మోత్కపాటి రామసుబ్బారెడ్డి గారు, నంద్యాల జిల్లా వారు, సుబ్బారెడ్డి గారు,
మరి నెక్స్ట్ జరిగేటువంటి 2028
సుబ్బారెడ్డి గారు బయలుదేరాలి మీరు.
బహుమతులను అనౌన్స్ చేశారు మన శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి వారి కమిటీ నిర్వాహక సభ్యులు, మరి బండలాగుడు పోటీల నిర్వహణ సభ్యులు, గ్రామస్తులు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలకు ముందుగానే బహుమతులను అయితే అనౌన్స్ చేయడం జరిగింది 2028వ సంవత్సరానికి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ గమనించగలరు. అలాగే thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.